అండ్ rajamouli గారు ట్వీట్ చేసిన tourist family movie అయితే చూడడం జరిగింది. నేను తమిళ్లోనే చూశాను, అది తెలుగులో కూడా రాలేదు. చాలా బాగుంది cinema tourist family. Hero Sasikumar గారు, ఆయన పిక్చర్లు తమిళ్ తెలుగు డబ్బింగ్ చాలా మంది చూసింటారు. ఇంకో బాగా ఒక గుర్తింపు కావాలంటే sasikumar గారు ఫస్ట్ ఒరిజినల్ శంభో శివ శంభో మూవీ ఆయనదే, సముద్రకని డైరెక్షన్. సముద్రకని ఎవరికి తెలీదు, ఆయన డైరెక్షన్ లో వచ్చిన మూవీ రవితేజ గారు కూడా చేశారు. సెలెక్టివ్ అంటే sasikumar తమిళనాడులో ఒక సెలెక్టివ్ క్యారెక్టర్స్ ఎంచుకునే వ్యక్తి. చాలా ఈ సినిమాలో సిమ్రాన్ జోడి ఆయనకి, ఇద్దరు కుర్రోళ్ళు వాళ్ళ అబ్బాయిలు. నిజంగా సినిమా చిన్న అబ్బాయి అయితే అండి, నిజంగా మనకు 90s లో ఒక చిన్న అబ్బాయి ఉంటాడు కదా, సేమ్ అలాగే ఉన్నాడు. సేమ్ తమిళ అబ్బాయి, చాలా బాగా నవ్విపిస్తాడు అబ్బాయి. ఇలా సినిమా అయితే ఏడిపిస్తుంది, నవ్విపిస్తుంది, టెన్షన్ కూడా పెడుతుంది. ఇది ఫ్యామిలీ థ్రిల్లర్ మూవీ. కాన్సెప్ట్ ఏం లేదు, శ్రీలంక నుండి, శ్రీలంక అంటే మనకు అందరికీ తెలిసిందే కదా, ఈ మధ్య కాలంలో కొంచెం ఆర్థికంగా చాలా దిగజారిపోయింది శ్రీలంక. ఆర్థిక సంక్షోభం వచ్చిన టైంలో అక్కడ గడవక చాలా మంది తమిళనాడుకు అక్కడ ఇక్కడ వచ్చేస్తే ఒక పాస్పోర్ట్ ఈ ఇష్యూని ఈ సినిమా కామెడీ పరంగా తీసుకున్నాడు. అండ్ ఆలోచించే విధంగా కూడా తీసుకున్నాడు డైరెక్టర్ గారు. చాలా బాగా తీశారు. అభిలేష్ ఏదో డైరెక్టర్ పేరు, చాలా బాగా తీశారు. దీంట్లో కాన్సెప్ట్ ఏంటంటే శ్రీలంకలో తమిళ్ మాట్లాడతారు, తమిళనాడులో తమిళ్ మాట్లాడతారు. మీకు మనకు అర్థమయ్యేలా చెప్పాలంటే తెలంగాణ తెలుగు ఎలా ఉంటది, ఆంధ్ర తెలుగు ఎలా ఉంటది. ఎవరైనా ఆంధ్రాలో తెలంగాణలో వచ్చి నేను తెలంగాణ అంటే ఇట్టే పసిగట్టేస్తారు. ఎందుకంటే తెలంగాణ తెలుగు ఒక స్లాంగ్, ఒక నేచర్ చాలా బాగుంటుంది. ఆంధ్ర తెలుగు అక్కడ స్లాంగ్ కి అక్కడ నేచర్ కి బాగుంటుంది. అలాగే వీళ్ళు శ్రీలంక నుండి వచ్చారని ఎవరికి చెప్పుకోకూడదు. ఒక పోలీస్ ఆయన మనకి స్టార్టింగ్ ఒక పోలీస్ ఆయన వీళ్ళని గుర్తించి వ్యాన్ లో ఎక్కిస్తే ఏదో ఫ్యామిలీ అండి, ఇది కుక్క పిల్ల, ఏదో సెంటిమెంట్, ఆ బాబు నీ కుక్క పిల్ల, నీ పేరు మా నాన్న పేరు, ఇలా సెంటిమెంట్ తో పరంగా వదిలేస్తారు, వెళ్ళిపోండి జీవించుకోండి. కానీ అనుకోకుండా ఒక బోంబ్ బ్లాస్ట్ జరుగుతుంది. అది ఈ ఫ్యామిలీ ఏదో అక్కడ ఉండి ఒక చెత్తబుట్ట ఏదో పడేయడం, ఆ వీడియో కెమెరాలు రికార్డ్ అవ్వడం, వీళ్ళ చుట్టూ ఒక డ్రామాగా చాలా బాగా తీశారు. ఇంకోది ఏంటంటే పక్కన వాళ్ళకి కూడా ఏదైనా సాయం వస్తే మనం ఉండాలి అనే దృక్పథంతో కూడా హీరో sasikumar క్యారెక్టర్ డిజైన్ చేయడం జరిగింది. ఇక sasikumar గారు చాలా బాగా యాక్ట్ చేశారు. ఒక సింపుల్ ఒక సెంటిమెంట్ పరంగా అంటే పక్కింట్లో ఎవరైనా ఇప్పుడు ఎవరైనా చనిపోతే మనం ఆఫీస్కి వెళ్ళిపోతున్నాం, పక్కింట్లో ఎవరైనా చనిపోతే. కానీ ఆ సినిమాలో ఏంటంటే పక్కింట్లో ఎవరు చనిపోయినా వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారా లేదా అని గ్రహించి అవతల అందరినీ అతను వెళ్ళి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ పలానా వాళ్ళు చనిపోయారు ఉన్నారంటే ప్రతి ఒక్కరు వాళ్ళ జాబ్స్ మానేసి వాళ్ళ పనులు మానేసి వచ్చి ఆమెకు పులహారం వేసి, అంటే ఆ బాడీ వెళ్ళేంత వరకు అందరూ ఒక ఫ్యామిలీ మెంబర్స్. అంటే మన పక్కింటి వాళ్ళు కూడా ఈ రోజు అపార్ట్మెంట్ లో చూడండి, ఎవరు పక్కింట్లో ఎవరు ఎక్కడ జాబ్ చేస్తున్నాడో మనకు తెలియదు.
అవును.
అదే మన ఊర్లో లాస్ట్ వీధిలో చివరున్నవాడు కూడా ఫలానా చోట చేస్తున్నాడు అని ఉంటుంది. అలా సిటీ లైఫ్ కి అలవాటు పడిన వాళ్ళకి ఒక కాన్సెప్ట్ చాలా బాగుంది. థ్రిల్లింగ్ కూడా కలిగిస్తుంది ఈ సినిమా. ఫ్యామిలీకి ఆ పోలీసు వాళ్ళు విడిచిపెట్టారా, వాళ్ళు శ్రీలంకకి వెళ్ళారా లేదా చెన్నైలోనే గవర్నమెంట్ పరంగా ఉన్నారా అనే కాన్సెప్ట్ అయితే అద్దరిపోయింది. rajamouli గారు చేశారు అంటే ఆయనకు ఇలాంటి పిక్చర్ల మీద అంటే ఆయన కెరీర్ మీకు తెలుసో తెలీదో, శాంతి నివాసం అని ఒక సీరియల్ తో స్టార్ట్ అయింది rajamouli గారు.
ఉమ్.
ఆ సీరియల్ కూడా అప్పట్లో ఫ్యామిలీస్ కి చాలా బాగా, అంటే అటువంటి క్లాస్ మూవీ క్లాస్ సీరియల్ ని డైరెక్ట్ చేసిన rajamouli గారు ఈ రోజు ఇంత మాస్ డైరెక్టర్ గా ఒక తెలుగు ఇండస్ట్రీనే చెప్పుకోదగ్గ గర్వ డైరెక్టర్ గా మారడం, ఎందుకంటే ఆయన మూలాలు అవే కదా. ఆ శాంతి నివాసం తీసి ఈ సినిమా కూడా ఆయనకు ఎక్కడో కనెక్ట్ అయినట్టుంది. మేబీ ఆయన ఇప్పుడు ప్రొడ్యూస్ చేస్తే చాలా అంటే వాల్యూస్ ఆయన డైరెక్ట్ చేస్తే చాలా మంది ఆయన ఎక్స్పెక్టేషన్ ఉంటాయి, అంటే ఫైట్స్, మాస్, హై బడ్జెట్, ఆయన స్కేల్ వేరు కదా, ఆ స్కేల్ కి ఈ పిక్చర్ ఆగదు.
బ్రో బ్రో
కానీ ఆయన ప్రొడ్యూస్ చేసి ఆయన టీమ్ లో ఎవరైనా డైరెక్ట్ చేయొచ్చు ఇలాంటి సినిమాలు ఫ్యూచర్ లో అని అనిపిస్తుంది. ఆయన పిక్ చేశారంటే ఇంకా ఎందుకో నాకు అనిపిస్తుంది ఈ సినిమా ఇంతవరకు తెలుగులో రిలీజ్ చేయలేదు, డబ్బింగ్ కూడా తమిళ్లోనే హిట్ అయింది, 50 crores సాధించింది ఒక స్మాల్ బడ్జెట్ మూవీ.
అన్నా, ఇది అసుర అరణమే కదా.
ఇది వెంకటేష్ గారితో తీస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు తుడరం గానీ ఈ ఏమంటారు tourist family ఇలాంటి సినిమాలు నిజంగా మన తెలుగులో చాలా మిస్ అవుతున్నాం.
ప్రొడ్యూసర్ వేస్ట్
వెంకటేష్ గారికి అయితే 100% యాక్ట్ అవుతుంది. ఒకవేళ rajamouli గారు స్కేల్ లో చేయకపోయినా కూడా ఆయన ప్రొడ్యూస్ చేసి ఆయన టీమ్ లో ఎవరికైనా చేయొచ్చు, లేదా ఈ సినిమా ఎందుకు అని చెప్తే వేరే వాళ్ళైనా ఈ సినిమా తీయొచ్చు అని అంటున్నాను.
బ్రో, హరిహర వీరమల్లు నుంచి ఈరోజు సాంగ్ రిలీజ్ అయింది, ఎలా అనిపించింది?
అంటే rajamouli గారికి ఎందుకు కనెక్ట్ అయిందంటారు? ఛత్రపతిలో ఒక హీరో అక్కడి నుంచి పారిపోయి వచ్చి ఇక్కడ పడ్డ కష్టాలు అది ఏదన్నా.
అంటే ఆయన శ్రీలంకలో అప్పుడే తీశారు, కానీ ఈ శ్రీలంక కాన్సెప్ట్ ఏంటంటే ఒక ఫ్యామిలీ మ్యాన్ గా ఎలా వాళ్ళ ఫ్యామిలీని కాపాడుకున్నారు, లాంగ్వేజ్. వీళ్ళు ఇక్కడ శ్రీలంక తమిళ్, తమిళనాడు తమిళ్ చాలా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, కనిపెట్టేస్తారు. కానీ వీళ్ళు దానికోసం ఏం చేస్తారు, మేము కేరళ నుండి పారిపోయి వచ్చామని చెప్తారు. కేరళ నుండి పారిపోయి వచ్చామంటే కేరళ వీళ్ళు నిజంగా కేరళ వాళ్ళ ఇవన్నీ దాన్ని మనకు హీరో ఆయన కమెడియన్ యోగి బాబు కూడా చాలా సపోర్ట్ చేస్తారు సినిమాలో ఆయన క్యారెక్టర్ కూడా.
ఉమ్.
నిజంగా సినిమా వైజ్ చూసుకుంటే ఫ్యామిలీగా ఎక్కడ బోరింగ్ లేకుండా ఒక వల్గర్ థింగ్ లేకుండా చాలా బాగుంది. నిజంగా ఈ మధ్య మన తెలుగులో కూడా ఇలాంటి మూవీస్ రావాలని కోరుకుంటున్నా. రీసెంట్ గా అనగనగా కూడా వచ్చింది. ఈ అనగనగా tourist family హ్యాపీగా ఫ్యామిలీతో చూడదగ్గ సినిమాలండి. ఎటువంటి వల్గర్ లేదు, ఎటువంటి ఒక బూత్ డైలాగ్ కూడా లేదు. ఈ రెండు డైరెక్టర్ చూసి మనం ఇంకా కొత్త డైరెక్టర్ చాలా నేర్చుకోవాలని.
సో ఫైనల్ గా డైరెక్టర్ ఏం చెప్పాడండి? ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళని ఆదరించమంటాడా లేకపోతే?
అంటే అన్ని ఇండియా శ్రీలంక ఖాళీ ఇండియా నుంచి జస్ట్ ఒక కొద్ది దూరంలోనే ఉంటుంది, కానీ ఇంటర్నేషనల్ కిందకే వస్తుంది కాబట్టి అక్కడ నుండి ఎలా వచ్చారు, ఎలా సఫర్ అయ్యారు, క్లైమాక్స్ ఏంటనే అదే చాలా థ్రిల్లింగ్. డైరెక్టర్ చాలా బాగా తీశారండి ఆయన సినిమా.
సినిమా విధంగా కాకుండా ఆలోచింప చేసే విధంగా కూడా. ఎందుకంటే అతను అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చేసే సాయం కానీ, అతను అంటే మిడిల్ క్లాస్ మ్యాన్ అయినా కూడా అతను చేసే సాయము అవన్నీ అక్కడ ఉన్న వాళ్ళకి బాగా నచ్చుతాయి. అందుకే డైరెక్టర్ ఏం చెప్పారంటే, మనం ఫస్ట్ మనిషి, దేశం కాదు, మతం కాదు, కులం కాదు, ఫస్ట్ మనిషి మనిషికి సాయం చేస్తే చాలు, వాడు మన కులోడా, మన ఊరోడా, మన దేశస్తుడా అని కాదు అనే కాన్సెప్ట్ తో ఈ సినిమా ఉందని నా అభిప్రాయం.
Okay sir, thank you.